UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
So ఏంటి మొత్తం టాటూ లవర్సా నువ్వు?
హ్మ్.
టాటూ లవరా?
కొంచెం.
కొంచెం ఆ మూడ్ నుండి బయటికి తీసుకొద్దాం.
హ్మ్. కొంచెం.
సో ఇక్కడ ఏంటి మిన్నీయా లవ్?
హ్మ్. I am mine.
అమ్మాయినా?
హ్మ్.
ఓకే, అంటే క్లారిటీ లేదు.
హ్మ్.
ఇది చూపించు, ఏంటి దాని మీనింగ్?
అదే
మీ సిరోనా?
మీనింగ్ ఆ! నేను బ్యాక్ నుంచి హగ్ చేసుకున్నా మా షీరోని.
అవునా? ఓ, సో అంత పిచ్చి, ఇది లైఫ్ లాంగ్ ఉండిపోద్ది కదా మరి.
ఉండిపోవాలనే.
కొన్ని కొన్ని సమయాల్లో బాధ అనిపిస్తుంది మరి, దాన్నే చూసుకుంటూ.
హ్మ్. ఆ! బాధ అనిపించినా గూడా ఎందుకంటే దాని లైఫ్ స్పాన్ నాకు తెలుసు కాబట్టి
అదే ముందే మనకు తెలుసు కాబట్టి అన్నిటికి సిద్ధంగా ఉండాలి. సో ఇదేంటి
పర్లేదు. యాహ్!
డాడీ?
హ్మ్.
ఓ, ఈ స్వెట్
ఇవి స్పిరిచ్యువల్ సింబల్స్.
ఏంటి అది, అంత చైనా లాగా ఉన్నాయి. ఒక్కో దాని మీనింగ్ చెప్తావా?
హ్మ్.
రేపు పొద్దున వేసుకుంటా మా గర్ల్ ఫ్రెండ్ కోసం.
ఇది సన్‌సెట్.
ఓకే.
ఇది వుమెన్. ఇది మనీ.
ఓ,
ఇది బేల్ ఫైర్.
అది ఒకప్పుడు జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తే ఇలా ఇచ్చేయాలన్నమాట, ఇది ఇది పచ్చ, ఇది ఎరుపు, ఇది ఇలా అని, నీకు ఏ దోషాలు ఉండవని ఇచ్చారు. ఇప్పుడు అలాగా అంతేనా?
అంటే ఇవి నాకిష్టమైన వర్డ్స్ అని ఏపిచ్చుకున్నా స్పిరిచ్యువల్‌లో.
ఓ, సో నీ దాంట్లో మనీ కూడా ఉంది.
హ్మ్.
ఇందాక ఇష్టం లేదు అన్నావు కానీ మరి తప్పదు
అసలు ఈ ప్రపంచంలో డబ్బులు ఇష్టం లేనోళ్ళు ఎవ్వరు ఉండరు.
కదా, నటిస్తారు అలాగా.
బట్ ఏంటంటే నో. ఏమంటారు? ఎనీథింగ్ టూ మచ్ ఇంజ్యూరియస్ అన్నట్టు.
ఏదైనా ఎక్కువ ఉంటే హానికరమా?
హ్మ్. నాకు అవసరం ఉన్నప్పుడు నేను ఎర్న్ చేస్తా. నాకిప్పుడు ఎర్న్ చేసే అవసరం లేదు.
ఓకే, నువ్వు ఎర్న్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు అవ్వకపోతే డేర్గా ఉన్నావా?
అంతే. చేస్తాను. నాకు తెలుసు.
ధైర్యంగా ఉన్నావా?
చేస్తా.
ఇదేంటిది?
ఇది ఇది మ్యూజికల్ Musical symbol.
ఇలా ఇలా చూపించు నాకు. ఏయ్ నేను పాస్ చేస్తా.
<chuckles>
రైట్, చెయ్యి మొత్తం నింపేశావు. సో అటువైపు కూడా ఉన్నట్టున్నాయి కదా.
ఇది యాక్చువల్లీ ఇది నా ఫస్ట్ టాటూ ఇన్‌కంప్లీట్.
ఫస్టా?
హ్మ్.
ఎందుకు ఇన్కంప్లీట్?
అప్పుడు పెయిన్ చాలా, చాలా పెయిన్ ఉండే అప్పుడది.
బాగుంది నిజంగా, ఇలా చూపించు ఒకసారి. ఓ, దీని మీద కొంచెం పెయినే ఉంటుంది.
సో, ఎప్పుడో చాలా చిన్నప్పుడు ఏపిచ్చుకోవడానికి ట్రై చేశాను.
చాలరా బాబోయ్ అనేసా.
అవ్వలేదు.
ఇది
ఇది ఒక కవరప్.
ఏం కవర్ చేసావా?
హ్మ్. ఇది సిగ్నేచర్.
అవునా?
అంటే బ్రేకప్‌లు వల్ల కవరప్ చేపిచ్చింది కాదు.
అది క్లారిటీ ఇవ్వు, లేకపోతే మళ్ళీ వాళ్ళు అదే అనుకుంటారా?
హ్మ్. లేదు లేదు. అంటే ఒకళ్ళ నేమ్ గాని, వాళ్ళ రిలేటెడ్ ఏవి బాడీ మీద ఉండకూడదు అని చెప్తే మా అత్తమ్మ.
ఎవరు చెప్పారు? అత్తమ్మ చెప్పారు.
హ్మ్.
నేమ్స్ ఉండకూడదా?
హ్మ్.
నేమ్స్ ఉండకూడదా?
నేమ్స్ కానీ, ఆ పర్సన్ రిలేటెడ్ ఏది ఉన్నా కలిసుండరు అని.
చెప్తే అప్పుడు భయమేసి వెంటనే కవర్ అప్ చేపిచ్చేసా.
అవునా? సో, ముందు జాగ్రత్తలు చాలా తీసుకున్నావయితే.
ఇది నేను తన బర్త్‌డేకి ఇక్కడ తన సిగ్నేచర్ చేపించుకొని గిఫ్ట్ ఇచ్చినప్పుడు 3 ఇయర్స్ బ్యాక్.
హ్మ్. ఓహ్! చాలా గట్టిగా ఉన్నావు. సో, ఇంకెక్కడైనా ఉన్నాయా?
ఉన్నాయి.
చాలా.
ఇక్కడుంది.
ఓహ్! తీయి ఒకసారి ఇలా ఇలాను. వావ్! ఏంటది? చందమామ?
ఇవి కూడా స్పిరిచువల్ సింబల్సే.
ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంటాయా?
<chuckles>
నిజం చాలా బాగున్నాయి. ఇక్కడ ఒకటి ఉన్నట్టుందిగా?
ఇక్కడ ఇక్కడ బ్యాక్.
బ్యాక్ సైడ్ కాదు, ఇటు రైట్.
ఆ!
అదేంటది? చూపించకూడదా?
<chuckles> అదేం ఎవ్వరి పేర్లు కాదవి.
సో, బాడీ మీద ఏది పేర్లు అయితే కాదు, నీకు నచ్చినవి నువ్వు వేసేసుకున్నావు.
పేర్లయితే కాదు. నాకు నచ్చిన words.
So, thank you so much. And ఫైనల్‌గా నీ గోల్ ఏంటి?
పేర్లు ఎవ్వరు లేవు.
నీ డ్రీమ్ ఏంటి?
నేనా?
ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నా గోల్ అయితే ఇక్కడ కాదు. ఫారెన్‌లో సెటిల్ అవ్వాలి. నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం.
ఓకే.
సో, అక్కడ ఓన్‌గా రెస్టారెంట్ ప్లాన్ చేసుకోవాలని. ఇక్కడ కాదు.
సో, ఇక్కడ ఉన్నది కూడా ఫారెన్ అమ్మాయిని చేసుకోవాలని చాలా మందికి ఉంటది. సో, ఏమో ఇవన్నీ పక్కన పెడితే first of all me smile చాలా బాగుంది.
Thank you.
And రియల్‌గా నేను ఎవరైనా నిజం చెప్తున్నారు, అబద్ధం చెప్తున్నారని మ్యాక్సిమం కొన్ని తెలిసిపోతాయి మాకు.
అవును.
సో, ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్న ప్రతి ఒక్కటి కూడా నీ హార్ట్‌లో నుండి వచ్చింది. అదైతే ఫేక్ కాదు. బట్ ఇప్పటికీ నువ్వు చెప్తుంది ఏంటంటే నమ్మండి అని అంటున్నావు.
ఆళ్ళు నమ్మరు.
వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా నువ్వు చెప్పుకోవాల్సింది అదే కాబట్టి అదే చెప్తున్నావు. ఎందుకంటే దానికి మించి ఎటు లేదు కాబట్టి.
గమ్మున కోప్పడాలి ఇలాగా. <smacks lips> ఇప్పుడు మీరు వేరే వాళ్ళవి ఏమన్నా ప్రొఫైల్స్ చూస్తే ఎవరికన్నా వార్నింగ్ ఇస్తూ వీడియో పెట్టాలనుకుంటే అదే తీరులో పెట్టగలరు.
ఓకే.
లైక్ ధమ్కి ఇచ్చినట్టు పెడతారు తెలుసు కదా!
అవును. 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 హ్మ్.
ఇప్పుడు ఎవరిదాకా ఎందుకు వంశీ అండ్ తనని చూసారు కదా!
హ్మ్. హ్మ్.
నాకట్లా పెట్టడం రాదు.
ఓకే.
రాదు. నేనేంటంటే కోప్పడ్డానికి ట్రై చేసినా కూడా అవ్వట్లేదు. ఏదో మాట్లాడదాం అనుకుంటాను. మాట్లాడలేను. అది ఎలా అయిపోతదని అది కూడా ఒక సర్కాస్టిక్ మూమెంట్‌లా అయిపోతది.
హ్మ్.
నేను వార్న్ చేస్తున్నానన్నది కూడా మర్చిపోయి దాన్ని కూడా ఫన్ కింద చేసేస్తున్నారు.
ఓహ్! సో, మొత్తానికి చాలా సెన్సిటివ్.
అంతేగాని నేను చెప్పాలనుకున్న మాట అదొక్కటి వినడానికి ట్రై చేస్తలేరు. నేను చెప్తున్న మాడ్యులేషన్ తీసుకుంటున్నారు.
హ్మ్. సో, ఇండస్ట్రీ అంటే ఇష్టం అన్నావు కదా! మరి వదిలేసి వెళ్ళిపోతావా ఫారెన్?
ఇండస్ట్రీ ఏమి ఇష్టం లేదు.
హ్మ్.
No.
Acting interest కదా! లేదా?
Only songs.
Only songs.
Only songs.
హ్మ్.
అంతకంటే నెక్స్ట్ ఏం లేదు.
అదైనా కూడా యాక్టింగే కదా!
కవర్ సాంగ్స్ అంటే ఇష్టం. అందులో యాక్టింగ్ పెట్టినా, డాన్స్ పెట్టినా, మానిటైజేషన్స్ ఉన్నా, ఏదన్నా ఇష్టమే గానీ ఓన్లీ Songs.
హ్మ్. So, right.